సత్యం, అహింస ఆయుధాలుగా భారతదేశపు స్వేచ్ఛ స్వాతంత్ర సమరాన్ని ముందుండి నడిపిన జాతిపిత మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలో గాంధీ విగ్రహానికి TDP MLA doctor Nelavala Vijayasri, TDP incharge Nelavala Subrahmanyam, party నాయకులు ఘనంగా నివాళులర్పించారు. అనంతరం మండల పరిధిలోని మేనకూరు గ్రామంలో ఉన్న స్వచ్ఛ సంపద కేంద్రం వద్ద నిర్వహించిన స్వచ్ఛత ఈ సేవా కార్యక్రమంలో పాల్గొని మొక్కలు నాటారు. అనంతరం సీసీ రోడ్డుకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ స్వరాజ్యం సాధించిన బాపూజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యం సాకారం చేయడమే మన కర్తవ్యం కావాలన్నారు. సమాజహితమే అభిమతంగా తన జీవితాన్నే త్యాగం చేసిన మహాత్ముడు నడిచిన మార్గం మనకు స్ఫూర్తి అంటూ వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ కట్టా జ్యోతిరెడ్డి, టీడీపీ నాయకులు కట్టా వెంకటరమణారెడ్డి, అధికారులు పాల్గొన్నారు.
కొట్టండి, కొట్టండి. ఓ. అన్నా, ఉన్నారు. మా.
రా బాబు, ఇట్రా.
మన నాయుడుపేట కేర్ ఆఫ్ ఎస్విటి గూడూరు సుధీర్ గారిని, అదేవిధంగా సుధీర్ గారిని వేదిక మీద రావాల్సింది కోరుచున్నాం. వేదిక మీదకి రావాల్సింది కోరుచున్నాం. అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు డాక్టర్ పార్థసారథి గారిని వేదిక మీదకి రావాల్సింది కోరుచున్నాం. 3 ఈవెంట్స్ ఉన్నాయి ప్రతి గ్రామ పంచాయతీలో. గ్రామ ప్రజల సహకారంతో సర్పంచ్ గారి అధ్యక్షతన ప్రతి కార్యక్రమాలు రోజుకు 3 ఈవెంట్ల కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ రోజు చివరి రోజు సభాధ్యక్షులుగా.
మనకు పర్సనల్గా నీట్గా ఉండడం అంటే హ్యాండ్ వాష్ చేసుకోవడం, నీట్గా ఉంచుకోవడం, అలాగే మన పరిసరాలు క్లీన్గా ఉంచుకోవడం. చెత్త వేసేస్తే ఎవరో ఒకరు చేసేస్తారులే, ఎవరో ఒకరు చుమ్మేస్తారులే అన్న ఇది పెట్టుకోకుండా మన చుట్టుపక్కల ఉన్న పరిసరాలు నీట్గా పెట్టుకుంటే అది మనకే మంచిది. మనకు జబ్బులు రాకుండా ఆరోగ్యం సురక్షితంగా ఉంటుంది. అలాగే పొడి చెత్త, తడి చెత్త అంటూ విడివిడిగా డివైడ్ చేస్తే మనం కొంత కమ్యూనిటీకి కొంత హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాము. సో కమ్యూనిటీ శానిటేషన్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ పర్సనల్గా మీరందరూ దృష్టిలో పెట్టుకొని ఇంక నుంచి శుభ్రంగా మన పరిసరాలు కనీసం మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో కొంతమంది జనాలు మారినా కూడా మన సొసైటీ బాగుపడుతుంది, కొంత శ్రమ పక్కన వాళ్ళకి తగ్గించినట్టు అవుతుంది. ఇంక నుంచి మన వాళ్ళు కూడా అందరూ ఇలాగే పాటిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నోరూరించే రుచులతో మన నాయుడుపేటలో మీ అందరికీ అందుబాటులో Karachi restaurant. Chinese, Indian, tandoori, veg and non veg meals తో పాటు కరాచీ స్పెషల్ బిర్యానీ, హైదరాబాద్ దమ్ బిర్యానీ, నాటుకోడి ఫ్రై, నాటుకోడి పులుసు, రాగి సంకటి, బొమ్మిడాయి పులుసు, కొరమీను పులుసు, ప్రాన్స్ ఫ్రై, బోటీ ఫ్రై, బోటీ కర్రీ, మటన్ ఫ్రై, మటన్ తలకాయ కర్రీ, మటన్ పాయాతో పాటు బుధవారం, ఆదివారం రోజుల్లో రుచికరమైన మటన్ బిర్యానీ అందించడం మా ప్రత్యేకత. మా వద్ద క్యాటరింగ్ సౌకర్యంతో పాటు ఫ్రీ హోమ్ డెలివరీ కలదు. ఇట్లు కరాచీ రెస్టారెంట్, బ్రాహ్మణ వీధి, ఓల్డ్ శ్రీనివాస థియేటర్ ఎదురుగా, నాయుడుపేట. మా cell numbers 8500006700 and 9154714443.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.